తెలంగాణలోని నిజామాబాద్ పార్లమెంటులో అప్పుడే ఎన్నికల వేడి మొదలైంది. బీజేపీ నుండి సిట్టింగ్ ఎంపీ అరవింద్, కాంగ్రెస్ నుండి ఆ పార్టీ సీనియర్ నేత జీవన్ రెడ్డి, బీఆర్ఎస్ నుండి బాజిరెడ్డి గోవర్ధన్ బరిలోకి దిగుతున్నారు. అయితే అరవింద్, జీవన్ రెడ్డిల మధ్యే రాజకీయాలు నడుస్తున్నాయి. ఈ ఇద్దరు నేతలు ఏ చిన్న అవకాశాన్ని కూడా వదిలిపెట్టడం లేదు. అరవింద్ వ్యూహాత్మకంగానే హిందుత్వ వాదాన్ని తెరపైకి తీసుకొచ్చారు. 8 నెలల క్రితం జీవన్ రెడ్డి 370 ఆర్టికల్ కి వ్యతిరేకంగా మాట్లాడిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఎన్నికల ముందు ఈ వీడియో వైరల్ కావడంతో బీజేపీ నేతలే ఈ రాజకీయం చేస్తున్నారని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. జగిత్యాలలో జరిగిన బీజేపీ కార్యకర్తల సమావేశంలో జీవన్ రెడ్డిని రోహింగ్యాలతో పాటు బంగ్లాదేశ్ ముస్లిం అభ్యర్థి అంటూ తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. తాను మాత్రం హిందూ అభ్యర్థిని మోదీ సేనగా చెప్పుకొచ్చారు. అయితే అరవింద్ మాత్రం ఈ ఎన్నికల్లో పూర్తిగా హిందుత్వవాదంతోనే వెళ్లేందుకు సిద్దమయ్యారు. హిందూ ఓట్లను ఆకర్షించడానికి జీవన్ రెడ్డి పైన ఇలాంటి వ్యాఖ్యలు చేశారన్న చర్చ నియోజకవర్గంలో జోరుగా సాగుతోంది. ఈ సెగ్మెంట్లో హిందుత్వం ఎంత బలంగా ఉందో ముస్లిం సామాజిక వర్గ ఓట్లు కూడా అదే స్థాయిలో ఉన్నాయి. జీవన్ రెడ్డికి మైనారిటీలతో మంచి బంధం ఉంది. ప్రతి ఎన్నికలలో అధిక శాతం మైనారిటీలు జీవన్ రెడ్డికి ఓటు వేస్తున్నారు. ఈ నియోజకవర్గ పరిధిలో జగిత్యాల, కోరుట్ల, నిజామాబాద్ అర్బన్, నిజామాబాద్ రూరల్లో గణనీయంగా ముస్లిం ఓట్లున్నాయి. గెలుపు ఓటములపై మైనారిటీలు ప్రభావం చూపనున్నారు. జీవన్ రెడ్డి ప్లాన్ ప్రకారం మైనారిటీలతో సమావేశం నిర్వహిస్తున్నారు. గత పార్లమెంట్ ఎన్నికల్లో అధికంగా మైనారిటీలు బీఆర్ఎస్ కే ఓటు వేశారు. ఇప్పుడు ఓట్లు చీలకుండా మైనారిటీల ఓట్లు కాంగ్రెస్ కి వచ్చే విధంగా జీవన్ రెడ్డి వ్యూహం రూపొందిస్తున్నారు. ఇది పసిగట్టిన అరవింద్ హిందుత్వ సెంటిమెంట్ ని ముందుకు తీసుకువస్తూ లాభం చేకూరుతుందని భావిస్తున్నారు. ఈ ఇద్దరు నేతల విమర్శలు, ప్రతి విమర్శలతో ఇందూరు రాజకీయాలు మరింత వేడిని పుట్టిస్తున్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.